హర్ ఘర్ తిరంగా, హర్ ఘర్ తిరంగా, జయ జయ హో జయ హో జయ గీతాలనే పాడుదాం గళమెత్తి గగనతల జయ జయ హో జయ హో జయ గీతాలనే చాటుదాం ఎలుగెత్తి నలుదిశల వందే మాతరం వందే మాతరం. అందామందరం అందామందరం స్నేహాలు త్యాగాలు పంచే పెంచే సుందర భారతదేశం మనదే. వాదాలు భేదాలు లేనే లేని సమైక్య స్వతంత్ర దేశం మనదే. స్నేహాలు త్యాగాలు పంచే పెంచే సుందర భారతదేశం మనదే. వాదాలు భేదాలు లేనే లేని సమైక్య స్వతంత్ర దేశం మనదే. కులాల మతాల జాతుల సమత మమతల సారమిదే. కనని వినని చరితల నిలిచే గెలిచే దేశమిదే. వందే మాతరం వందే మాతరం. అందామందరం అందామందరం. నాదాలు వేదాలు పలికే చిలికే తరాల యుగాల చరిత్ర మనదే. న్యాయాలు ధర్మాలు నిలిపే నడిపే జనగణ త్రివర్ణ తేజం మనదే. న్యాయ నాదాలు వేదాలు పలికే చిలికే తరాల యుగాల చరిత్ర మనదే. న్యాయాలు ధర్మాలు నిలిపే నడిపే జనగణ త్రివర్ణ తేజం మనదే. వీరుల ధీరుల యోధుల విశాల భారతదేశమదే. కనని వినని చరితల నిలిచే గెలిచే దేశమిదే. వందే మాతరం వందే మాతరం. అందామందరం అందామందరం. జై హింద్.